హాయ్, హలో, నమస్తే, వణక్కం. అచ్చం మినపవడల్లా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చాలా టేస్టీ అండ్ క్రిస్పీ వడలు అయితే నేను ఈరోజు షేర్ చేయబోతున్నాను. అది కూడా బాయిల్డ్ రైస్ తోటి అనమాట. చూడండి, ముందుగా ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను ఈ విధంగా. ఇది చల్లన్నం అయితే కాదు ఫ్రెండ్స్, నేను వేడన్నంతోనే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే పిల్లలు మమ్మీ వడలు చేయక చాలా రోజులైంది, చెయ్యొచ్చు కదా అని అడిగారు. అయితే ఇప్పటిదిప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేయాలబ్బా వడలు అని గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా వేడన్నంతోనే నేను వడలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మినపప్పు ప్రాసెస్ చాలా లేట్ అవుతుంది కదా, అది నానాలి, రుబ్బాలి. ఓకే, ఇలా ఇన్స్టెంట్ వడలైతే ఈరోజు పిల్లల కోసం చేసి పెట్టాను. చూడండి, ఒక కప్పు రైస్ మిక్సీ జార్లోకి వేసుకొని రెండంటే రెండే స్పూన్లు వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఈ విధంగా గట్టిగా ఉండాలన్నమాట. వాటర్ ఏమాత్రం ఎక్కువగా పోసినా మనము బ్యాటర్ అనేది పల్సగా అయిపోయి మనకి వడలు అస్సలు రావు. వడలు చేద్దాం అనుకుంటే దోశలు పోయాల్సి వస్తుంది మరి. కానీ పిల్లలు వడలు అడిగారు కాబట్టి వడలే చేసి పెట్టాలి మనం. మనం ఇలా వేడన్నంతో కాకుండా నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఈరోజు నేను తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా వడల ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేసుకోండి. అండ్ అలాగే వీడియో ప్రాసెస్ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, అందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి ముందుగా. తర్వాత 2 ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వడల రెసిపీలో ఆనియన్స్ ఎక్కువగా వేయమంటారు మా పిల్లలు, సో నేను అందుకనే కొన్ని ఎక్కువ తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని అందులోకి చూడండి ఒక స్పూను మిరియాల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనము మిరియాల పొడి వేయడం వలన ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుంది చాలా. 2 స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసాను నేను. ఇవన్నీ వేయడం వలన మనం అన్నంతో చేసామని ఎవరికి అర్థం కాదనమాట. కొంచెం ఫ్లేవర్స్ అవి ఇవి యాడ్ చేస్తే మనం అన్నం వడలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. అందులోకి చిటికెడు ధనియాల పొడి కూడా వేసాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వలన కూడా వడలు చాలా టేస్టీగా వస్తాయి అండ్ డైజెషన్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న అటుకులనైతే తీసుకున్నాను. మందంగా ఉండే అటుకులే తీసుకోవాలి. నీళ్ళన్నీ వార్చేసి తీసేసుకోవాలి. వాటర్తో అస్సలు పోయొద్దు ఫ్రెండ్స్. ఇందులో నేను ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయట్లేదు. చూడండి, గమనించండి చివరి వరకు చూసి.
అటుకులు వేయడం వలన మన వడలకి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది, కర్ర కర్ర అంటుంటాయి తింటుంటే కూడా. చివరగా ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకోవాలి. చాలామంది పెరుగేసి మిక్సీ పడుతున్నారు, అలా పడితే మొత్తం పల్సగా అయిపోతుంది ఫ్రెండ్స్ బ్యాటరు, ఒక దెబ్బ తింటుంది అనమాట. అసలు ఇంకెందుకు పనికిరాదు, మనం పడేయాల్సి వస్తుంది అది. సో 2 స్పూన్లు అంటే 2 స్పూన్సే పెరుగు వేసుకొని ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. మనం వేసినవన్నీ అన్నంకి అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగానైతే కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఈ విధంగా పిసుకుతూ పిసుకుతూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మీకు కూడా ఎవరికైనా తెలిస్తే ప్రాసెస్ నాకు కామెంట్ అయితే చేయండి. మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా ఇలా కోరికలు కోరినప్పుడు ఇలా రైస్ తోటి అయితే చేసి పెట్టండి. అన్నం ఎప్పుడు మన ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. తర్వాత చూడండి 2 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. మనకు ఆ వడలు షేప్ రావాలంటే కంపల్సరీ శనగపిండి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. శనగపిండి వేసుకున్నాక ఒక 1 మినిట్ ఈ విధంగానైతే కలిపేసుకోవాలి. చూడండి ఒక్క కప్ రైస్కి ఎన్ని వడలు వస్తాయో మనకి. సాయంత్రము హాయిగా టీవీ చూస్తూ స్నాక్స్ తింటూ టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందులోని చలికాలం కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ వేడివేడిగా చేసుకోవాలనిపిస్తుంది. మీరు అన్నీ ట్రై చేసినవి అయితే ఈ స్నాక్ ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ప్రాసెస్లోనైతే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. తర్వాత చూడండి ఒక కవర్ పైన వాటర్ రాసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని కవర్ పైన పెట్టేసి మన వడల షేప్ లాగా ఒత్తేసుకోవాలన్నమాట. ఈ షేప్స్ అనేవి మన ఇష్టము, వడల్లాగా ఒత్తుకోవచ్చు, స్క్వేర్ షేప్ ఒత్తుకోవచ్చు, డైమండ్ షేపు, ఏ విధంగానైనా చేసుకోవచ్చు. అండ్ అలాగే పకోడీలాగా కూడా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే ఇంక ఈరోజు వడలు చేస్తున్నాను. చూడండి ఎంత రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అస్సలు కూడా బ్రేక్ అవ్వలేదు. మనం వడలు ఒత్తేటప్పుడు కొంచెం అక్కడక్కడ క్రాక్స్ వస్తాయి. సో మనం ఆనియన్ వేయడం వలన క్రాక్స్ కూడా కొంచెం ఇట్లా సరి చేసుకుంటూ వడలైతే ఒత్తేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఓయ్. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి మన ఛానల్ని. ఒకేసారి ఇలా ప్లేట్లోకి అయితే చేసి పెట్టేసుకోవాలి మనము. నూనె వేడెక్కిందేమో చూద్దాం ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక ఒక్కొక్కటిగా మెల్లిగా స్లోగా ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసుకోవాలి. స్పీడ్గా వేస్తే మన మీద ఆయిల్ అనేది చిల్లుతుంది ఫ్రెండ్స్. సో మెల్లిగానైతే డ్రాప్ చేసుకోవాలి.
ఈ బుడగలన్నీ ఆగిపోయాక అప్పుడు తిరిగేయాలన్నమాట. మనం వడలు వేయగానే తిరిగేస్తే విరిగిపోతాయి. సో చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. మరీ గోల్డెన్ కలర్ అయితే రావు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అటుకులు వేసాం కదా, ఈ కలరే వస్తాయి. అయినా క్రిస్పీగా ఉంటాయి చాలా. చూడండి సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాను నేను. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. 10 నిమిషాలలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. ఓకేనా? ఇలా జర్నీలలో కూడా అప్పటిదప్పుడు చేసుకొని వెళ్ళొచ్చు. అండ్ వేడిగా ఉన్నప్పుడు వడల మీద ఇట్లా కారం పొడి మనం స్ప్రింకిల్ చేసుకున్నట్టయితే ఎలాంటి చట్నీలు కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. సో ఈ ఇన్స్టెంట్ RICE vada మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చట్నీ లేకున్నా తినొచ్చు అనమాట మనము. ఇలా వేడి వేడిగా పిల్లలకు మీరు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.